మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
సోషల్ మీడియాలో పెట్టినారు నా పేరు మీద. ఏమని నేనేదో మట్కా నడిపిస్తానో, గుట్కా నడిపిస్తానో, నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని. నీకు దబ్బు, సిగ్గు, లజ్జ ఉంటే ఒక్కటి రుజువు చేయి, రుజువు చేయరా. క్రికెట్, మట్కా, బెట్టింగ్లు ఆడేవాళ్ళు, పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునే వాళ్ళు, బ్రాందీలో నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెడితే పెట్టిస్తారా మీరు? ఒక ఎంట్రుక కూడా పీకలేరు మీరు ఎన్ని చేసినా కూడా. నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటా, ఇంట్లో కూర్చుంటా, ప్రొద్దుటూరు కూడా రాను అంటారు. ఏదో ఇది ఏమవుతుంది? నేను చెప్తాను కదా, మీ వెంట్రుక కూడా పీకలేరు నన్ను. మీరు అన్ని అసత్యారోపణలు. ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలు నన్ను 40 సంవత్సరాల నుంచి చూస్తున్నారు. 40 సంవత్సరాలు నేనేంటో, నా రాజకీయ జీవితం ఏమిటో నాకు చూస్తున్నారు. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా ఒక ఇంచి భూమి కానీ ఒక్క రూపాయి డబ్బు తీసుకున్నట్టు ఆరోపణలు చేయండి. సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రం ఏమవుతుంది అనుకుంటారు? నా క్యారెక్టర్ ఏమో ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. మీరు చెప్పినంత మాత్రం వినేవాడు ఎవరు లేరు. మీ పార్టీలో వాళ్ళు కూడా మీరు చెప్పే మాటలు నమ్మరు. మీ పార్టీలో నాకు చాలా మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు. పార్టీ రీత్యా పక్క పోయి ఉండొచ్చు, కానీ చాలా మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు. నువ్వు కొంతమంది చెప్పించు, నేను ఏదో ఒక ప్రదర్శన పెట్టాను చూడు, ఒక 2000 మందితో నువ్వేమన్నా నేను డబ్బులు తీసుకున్నట్టుగా ఏమన్నా ప్రదర్శన పెట్టి నువ్వు రుజువు చేయి. బ్రాందీలో నీళ్లు కలిపి అమ్మేవాళ్ళు వీళ్ళందరూ మట్కా, క్రిక్కా, గుట్కా, బెట్టింగ్ అన్ని యొక్క దొంగ. ఎప్పుడైతే ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెట్టే సోషల్ మీడియాలు పెడుతున్నారు. ఏవి ఒక ఎంట్రుక కూడా పీకలేరు. గుర్తుపెట్టుకోండి. నా పరిస్థితి ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. నా ఆస్తి నా నిజాయితీ, నాకు ఆస్తి, నాకు ఆస్తులు లేవు. నా నిజాయితీ ఆస్తి. ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి ఇచ్చి, ఒక ఆస్తి ఇచ్చినారు. నిజాయితీ అనేది ఒక నన్ను అభిమానించే ఒక ఆస్తి నాకు ఇచ్చినారు ప్రొద్దుటూరు ప్రజలు. అంతేగాని మీలాంటి వెధవలు, చేతగాని దొంగతనంగా బరంది, మట్కా, ఇసుక ట్రాకులు, బెట్టింగులు, పంచాయతీలు చేసేవాళ్ళు, ఏదో అధికారుల మీద పోయి పెన్షన్లు పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు మీరు ఎవ్వరు ఒక ఎక్కడ కూడా పీకలేరు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా?
కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.